హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంక ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా గొర్రెపిల్ల అయితే ఎత్తాము. గొర్రెపిల్ల వేసిన తర్వాత ఈరోజు అయితే గిన వంకాయలు అయితే తెంపుతున్నాము. ఇంకా 10 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళకైతే బూ చేసుకొని తీసుకొని పోవాలన్నమాట. ఇంకా మధ్యాహ్నం 2 గంటలకైతే వెళ్ళిపోతారు. ఇంక వెళ్ళిపోయిన నుంచి ఇంకా వంకాయలు అయితే గిన మూటలు అయితే కుట్టేసి ఇంకా బుల్లోరా వచ్చి వేసుకొని అయితే పోతుందన్నమాట. ఇంకా 15 కేజీల సంచికి అయితే ఎత్తు ఉన్నాము. ఇంకా తక్కువ ఈ వంకాయలకైతే చాలా తక్కువ రేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఎండాకాలం అయితే బాగానే ఉంటాయి అనుకున్నాము, కానీ చాలా తక్కువ అయితే అయిపోయినాయి. ఇంకా టమోటా అయితే చాలా వరకు తోటలు అయితే ఇడిచిపెట్టేసినారనమాట. టమోటా కూడా సరిగ్గా కాత వచ్చినోడు రేట్లు రావు, రేట్లు వచ్చినోడు కాత అయితే రాదు. ఇంకా అన్నిటికంటే గిన ఇంకా టమోటానే ఒక్కొక్కసారి అయితే రేట్లు ఎక్కువ అయిపోతాయి, ఒక్కొక్కసారి రేట్లు చాలా డౌన్ అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ మధ్య ఇంక ఎండాకాలం అయితే గిన దాంట్లోకి బూడిద రోగం అయితే వచ్చేసింది కాబట్టి ఇంకా టమోటాలు అయితే తెంపే వాళ్ళే లేరనమాట. ఇంకా తోటలు అయితే ఇడిచిపెట్టేసినారు. ఇంకా వానలు అయితే పడుతున్నాయి కాబట్టి టమోటాల్లో బెడ్లలో మొత్తం నీళ్ళు అయితే నిలబడేసి ఉంటాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఇదైతే కాని చెట్టు అనమాట. బాగా ప్రశాంతంగా చల్లగా అయితే ఉంటుంది. ఈ చెట్టు కింద అయితే ఇంకా వచ్చేసినాయి అనమాట గొర్రెలు. ఎండకి 9 గంటలకే ఎండలు అయితే ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఇంకా వచ్చి చెట్ల కింద అయితే నిలబడేసినాయి అనమాట. ఇంకా చిన్న చిన్న గొర్రెపిల్లలు అయితే గిన కళ్ళగూట్లకైతే ఎత్తున్నాము. ఇంకా కళ్ళగూడు అయితే గిన చెట్టు కిందే అనమాట. బాగా చల్లగా అయితే ఉంటుందనేసి ఇంకా అవి కళ్ళగూడు కింద అయితే వేసేస్తున్నాం అనమాట. ఇంకా దాంట్లోకైతే గిన మేత సిగరాకు కొంచెము యాపాకు ఇట్లయితే వేసేసినాము.